ఆదివారము నాడు స్వామి, ఆదివారము నాడు స్వామి, ఆదివారము నాడు ఆంజనేయుల పూజ. మంగళం గంగ తానేశ, పార్వతీ జడల మల్లేశ, పార్వతీ జడల మల్లేశ. సోమవారము నాడు స్వామి, సోమవారము నాడు స్వామి, సోమవారము నాడు సోమన్న పూజలు. మంగళం గంగ తానేశ, పార్వతీ జడల మల్లేశ, పార్వతీ జడల మల్లేశ. మంగళవారము నాడు స్వామి, మంగళవారము నాడు స్వామి, మంగళవారము నాడు మల్లన్న పూజలు. మంగళం గంగ తానేశ, పార్వతీ జడల మల్లేశ, పార్వతీ జడల మల్లేశ. బుధవారము నాడు స్వామి, బుధవారము నాడు స్వామి, బుధవారము నాడు భూదేవి పూజలు. మంగళం గంగ తానేశ, పార్వతీ జడల మల్లేశ, పార్వతీ జడల మల్లేశ. బేస్తవారము నాడు స్వామి, బేస్తవారము నాడు స్వామి, బేస్తవారము నాడు బేతాళు పూజలు. మంగళం గంగ తానేశ, పార్వతీ జడల మల్లేశ, పార్వతీ జడల మల్లేశ. శుక్రవారము నాడు స్వామి, శుక్రవారము నాడు స్వామి, శుక్రవారము నాడు శ్రీలక్ష్మి పూజలు. మంగళం గంగ తానేశ, పార్వతీ జడల మల్లేశ, పార్వతీ జడల మల్లేశ. శనివారము నాడు స్వామి, శనివారము నాడు స్వామి, శనివారము నాడు వెంకటేశ్వరుని పూజలు. మంగళం గంగ తానేశ, పార్వతీ జడల మల్లేశ, మంగళం గంగ తానేశ, పార్వతీ జడల మల్లేశ, పార్వతీ జడల మల్లేశ, పార్వతీ జడల మల్లేశ.